దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః వృద్ధాయ నమః పురుషోత్తమాయ నమః దోక్షాయ నమః నారసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః హరే నమః శ్రీకృష్ణాయ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణ్యే నమః.
ఎక్కడ పెడతా?
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
నువ్వు కూర్చుని జాగ్రత్త కాదు, ఇక్కడ కూర్చో, లేకపోతే ఇక్కడ కూర్చో.
అయం ముహూర్త సుముహూర్తాస్తు.
గాలికి కూడా పడుతుంది కుర్చీ, అందుకని.
సుముహూర్తకాలే సూర్యాదీనం నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. యత్ర యోగీశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భవతి ధ్రువాణి తిరుమతిర్మమ. అనన్యయశ్చింతయంతో మా యోజనాం పరిశాంతయే తేషామిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
కానరాదు పిన్ని కూర్చుంటే, కూర్చుంటే కానరారు.
నృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం మమ హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం. తేషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరే. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ తేషామిందేవరస్యామో హృదయస్థో జనార్దనః. ఆపదముపహర్తారాం దాతారాం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. తీసుకోండి. సుముఖస్స పెట్టు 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 పెట్టు. సుముఖస్సయ ఏకదంతస్య కపిలో గజకర్ణిక లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్ఘనాధ్యక్ష బాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణ హేరంబస్కంద పూర్వజ షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశ నిర్గమే తదా. ఏ మా అక్షింతలేస్తున్నామ్మా. సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తమస్య అభీప్సితార్థ్యం భుజితో ఈశ్వరపే సర్వవిఘ్న తస్మై శ్రీ మహాగణాధిపతయే నమః. అక్షింతలేసి నమస్కారం చేసుకోండి ఒకసారి ఇద్దరు మళ్ళీ.
మొన్నేదో వచ్చా, ఇప్పుడు వరదలు వచ్చాయని వచ్చా.
ఉత్తిష్టంతు భూత పిశాచాయ భూమి భారకాయ తేషాం విరోధన బ్రహ్మకర్మ సమారభే. ఓం దైవీ గాయత్రి ఛందః ప్రాణాయ వినియోగః. ఓం భూం భువః ఓం సువః ఓం మహా ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాపో జ్యోతిషమృతం బ్రహ్మ భూర్భువస్సు వరోం. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణు ప్రాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రహరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేరి నదియో మధ్యప్రదేశే లక్ష్మీ నివాస గృహే వినాయక స్వామి సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాది మధ్యే మంగళకర క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతు భాద్రపదమాసే శుక్లపక్షే చవితి తిథౌ స్థిరవాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభకరణ ఏవంగన విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రం భోగినోని గోత్రోద్భవస్య.
పడుతున్నారులే, పడుతున్నారు వాళ్ళిద్దరు. లక్ష్మణాను అమ్మాయి పడుతున్నారు.
మీ పేరు? ఆయన పేరు చెప్పండి. వెంకటేశ్వర నామధేయస్య, రమణమ్మ నామధేయస్య, లక్ష్మీనారాయణ నామధేయస్య, స్వప్న నామధేయస్య, పునీత్ కుమార్ నామధేయస్య, మహేశ్వరి నామధేయస్య, రాయుడు నామధేయస్య, సహకుటుంబానాం మౌనిక నామధేయస్య, అంతేనా? మణికంఠ నామధేయస్య, భార్గవ నామధేయస్య సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం విద్యా ఉద్యోగ వ్యాపార వ్యవసాయాభివృద్ధ్యర్థం వరసిద్ధి వినాయక దేవతా మధ్యస్య వరసిద్ధి వినాయక ప్రీత్యర్థం కల్పోక్త ప్రకారణ యావశక్తి ధ్యాన ఆవాహన షోడశోపచార పూజాం కరిష్యే. గ్లాస్ తాకండి. కలశ గ్లాస్ కలశంలో నీళ్లు అట్లా అట్లా తాకండి. దాని మీద చెయ్యి ఇట్లా పెట్టి ఉంచండి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతః కుక్షౌ తు సాగర సర్వే సప్త ద్వీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేద సామవేదో అథర్వణః అంగైః సహిత సర్వ కలశాము సమాశ్రితః ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయకారక. గంగే చ యమునే చ చేయండి, ఇట్లా తిప్పుతుండండి. గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలైస్మిన్ సన్నిధిం కురు. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని తామాత్మానాం సంప్రోక్ష. తీసుకోండి. నీళ్ళు ఇక్కడ చల్లండి
మీ కొడుకు పెన్నానే, నీ మనవరా మనవడికి మనవరాళ్ళకి పెన్నానే, అందరికీ పెన్నా.
నాకు పెన్నామే, మా నారాయణకి పెన్నామే.
మీరు తెచ్చిన వస్తువుల మీద చల్లరా.
కూర్చోమే.
అథ నిర్విఘ్న పరిసమాప్యర్థం శ్రీ మహాగణ మహాగణపతి పూజాం చ కరిష్యే. వక్రతుండ మహాకాయ అక్షంతలు తీసుకొని వేసి వేసి నమస్కారం చేసుకుని ఇట్లా వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
దిక్కు నిలబడ్రే. అందరం ఆడికొస్తే ఆడంత చోటు.
పక్కన పెట్టు. పూలు తీసుకొని పెడుతూ ఉన్నాను. మహాగణాధిపతే నమః. ఆసనం సమర్పయామి. ఇక్కడ ఇక్కడ అట్లా
ఆ పూలన్నీ
మహాగణాధిపతయ నమః. ఆసనం సమర్పయామి.
పోతా మందారం ఆడబెట్టి కాయ.
మహాగణాధిపతయే నమః. అర్ఘ్యం సమర్పయామి. మహాగణాధిపతయ నమః.
అక్కడ ఉండాల కాయ,
పాద్యం సమర్పయామి. మహాగణాధిపతయ నమః.
నల్ల కవర కుర్చీలో, కుర్చీలో
ఆచమనీయం సమర్పయామి. మహాగణాధిపతయ నమః. ఔపచారిక స్నానం సమర్పయామి.
అది కూడా ఇచ్చేద్దాం అమ్మ.
కొంచెం మాల్తుంచండి ఇట్లా.
అది కూడా అక్కడే పెట్టు, ఆయన పక్కన పెట్టు, లేకపోతే కొడతాడు.
నీళ్ళ వేసినప్పుడు వేయండి.
అయితే మళ్ళీ
మహాగణాధిపతే నమః.
అంతేలే, ఎక్కడైతేలే.
ఔపచారిక స్నానం సమర్పయామి. ఒక చుక్క నీళ్ళు ఇట్లా వేయండి. మహాగణాధిపతయే నమః. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మహాగణాధిపతయే నమః.
మనకి చివరికి ఒక కొబ్బరి చెప్పు పోతుంది.
వస్త్రం సమర్పయామి. వస్త్రార్థం అక్షితాన్ సమర్పయామి. అక్షింతలు తీసుకుని వేయండి.
పల్లెలో పెట్టుకొచ్చింది ఆమె ఏందో మరి, ఎందుకు దోసకాయలు ఎందుకు
అక్షితాన్ సమర్పయామి. మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవేతం సమర్పయామి. యజ్ఞోపవేతార్థం అక్షితాన్ సమర్పయామి.
ఆమె పెట్టుకొచ్చింది ఏందో.
మహాగణాధిపతయే నమః. గంధాన్ ధారయామి. కొంచెం గంధం తీసుకోండి, ఇట్లా వేయండి పైన. మహాగణాధిపతయే నమః. గంధాన్ ధారయామి. మహాగణాధిపతయే నమః. గంధస్యోపరి అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి. వేయండి. మూత పెట్టేసేయండి. కొంచెం చేతిలోకి తీసుకొని వేస్తూ ఉండండి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః. మీకు అందకపోతే కొంచెం ముందు జరగండి. గజకర్ణికాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజానాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, మహాగణాధిపతయ నమః. నానావిధ పరిమళ పుష్పాన్ని సమర్పయామి. వేసేసి నమస్కారం చేసుకోండి. మహాగణాధిపతయే ధూపం దర్శే ధూపం సమర్పయామి.
అమ్మాయి నేను దండం పెట్టుకుంటా కానీ నేను వచ్చేది ఒకటి పట్టుకోమ్మా. నేను దండం పెట్టుకుంటా, మేము కూడా పడేది.
వనస్పత్యుద్భవ నానాగంధైః మాంగళ్యం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాఘ్రాపయామి ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
వీడియో వీడియో ఇటా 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 పెట్టు, ఇటాగా పెట్టు. వీడియో పెట్టా ఉంది.
పత్రి పత్రి ఉందా మీ దగ్గర?
మళ్ళీ చివర్లో ఆయన ఆయన నేను ఇద్దరం ఒకటి దించుకుంటాంలే.
మీరిద్దరు పైన ఎక్కడ వీలుంటే అక్కడ పెడుతున్నాను.
వీడియోలు తీస్తున్నాలే ఈ మధ్య ఎక్కువ. కాశమ్మ కూతురు అంట కదమ్మాయి నువ్వు. మెమ్మెందుకు ఇవాళ కూడా పోయిందా? ఏ ఇవాళ ఉండకూడదు, నష్టమా?
వడ్డీకి తరగైతే.
<laughs>
తరుగు అయితే మా మనవరాలకి డబ్బులు.